నా పేరు చిన్న వీరేశు, కే తిమ్మాపురం గ్రామము, ఎమ్మిగనూరు మండలము, కర్నూలు జిల్లా. BASF కంపెనీ వాళ్ళు తేజ రకం ఇచ్చినారు. ఆటోమిక్స్ పేరు. కాపు బాగుంది. నల్లి కానీ తామర పురుగు కానీ ఏం లేదు. తెగులు కూడా ఏం పెద్దగా లేదు, డ్యామేజ్ లేదు. ఈ విత్తనం అయితే నెంబర్ వన్గా ఉంది.
కాపు ఎట్లా పట్టిందన్న?
కాపు ఎక్సలెంట్ ఉంది సార్.
సో ఆ మొక్క చూపియండి, కొద్దిగా కాపు చూపియండి.
కాపు బాగుంది సార్. కాపు బాగుంది, తెగులు తట్టుకుంటుంది, అన్ని ఒకటి బాగుంది సార్.
సో కింది నుంచి కాపు ఉంది.
అవును, కింద నుండి వచ్చింది సార్.
ఓకే, సో మీ తోటి రైతులకి ఇది వేసుకోవచ్చు, వేసుకోదగ్గ విత్తనమేనా?
వేసుకోవచ్చు సార్, వేసుకోవచ్చు సార్.
ఓకే, ఇంకా ఏం నచ్చాయి దీంట్లో అటామిక్స్ లో?
అట్లా నాకు తెగులు నచ్చింది. కాపు దగ్గర దగ్గర పట్టింది. డ్యామేజ్ కూడా లేదు సార్ దీంట్లో.
ఓకే, కాయ డ్యామేజ్ లేదు.
లేదు సార్. నల్లి కానీ త్రిప్స్ కానీ ఏం లేదు సార్ అసలు.
సో ఇంకొక మొక్క చూపియండి ఇట్లా. ఓకే, సో వచ్చే సంవత్సరానికి మీరు ఈ అటామిక్స్ తో వెళ్తారా?
వెళ్తాం సార్, ఎకరాలు వేస్తాం సార్.
ఎకరానికి వెళ్తారు. ఓకే, thank you అన్న.